Hello hi friends, welcome back to Bhanu official channel. Bhanu Honey official మీరు చూస్తున్నారు.
కట్టె ఏం కారం.
ఫ్రెండ్స్, ఎండాకాలం వచ్చిందంటే విలేజ్లో మామిడికాయ పచ్చడి అనేది ఒక పెద్ద ఎమోషన్ అండి. ప్రతి ఇంట్లో కూడా మామిడికాయ పచ్చడి పెడుతూ ఉంటారు. సో ఈ రోజు అయితే ఆ డే మా ఇంట్లో వచ్చేసింది. మామిడికాయ పచ్చడి ఎలా పెడతారు ఏంటి అని, మా ఇంట్లో ఎలా పెడతాము, సంవత్సరం అంతా స్టోర్ ఉండడానికి దానికి ఏమైనా ప్రికాషన్స్ తీసుకుంటామా ఏంటి అనేది అయితే ఈ వ్లాగ్లో ఉండబోతుంది ఫ్రెండ్స్. మామిడికాయ పచ్చడి కంప్లీట్గా ఎలా పెడతాను అయితే కొలతలతో సహా మా అమ్మ చెప్తుంది తర్వాత. ప్రజెంట్ ఇప్పుడైతే ఇక్కడ మన మనోళ్ళు మటన్ కొడుతున్నారు, అంతేనా అరబని? ఇప్పుడు మటన్ ఏమో ఏం కూర అంటే మటన్ పచ్చడి అంటాం కదా, అట్లనే ఇప్పుడు మామిడికాయ పచ్చడి కోసం ఇక్కడ మటన్ సిద్ధం చేస్తున్నారు మా వాళ్ళు. నిన్న పోయి మా డాడీ మామిడికాయలు తెచ్చిండు, ఇక ఇప్పుడు కోస్తున్నాం. చిన్న చిన్న ఇలా కట్ చేస్తున్నారు. కొంతమంది చెక్కలతో కొడతారు, కొంతమంది కత్తులతో కొడతారు, మా బండిగాడు చాకుతో కోస్తున్నాడు. ఇలా జరుగుతుంది ఇప్పుడైతే. ఇది ఫస్ట్ స్టార్టింగ్ అయితే మామిడికాయ మామిడికాయలు ఎంత ఎన్ని ఉన్నాయమ్మాయి? ఓ యాభై ఉంటాయా?
వంద కాయలు ఉన్నాయి.
ఓ యాభై కాయలు ఉన్నాయి, వంద కాదు కానీ మా అమ్మ వద్దని చెప్తుంది. చిన్న చిన్న కాయలండి, కాయ సైజు కొంచెం అంటే మిడిల్లో లెవెల్లో ఉంది కాయ సైజు. ఒక యాభై కాయలు అయితే ఉంటాయి. సో మిగతా ప్రాసెస్ అయితే తర్వాత. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ మామిడికాయ ముక్కలన్నీ కూడా కొలవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ మామిడికాయ ముక్కలన్నీ ఒక సంచిలోకి పోస్తున్నారు మా అమ్మ వాళ్ళు. ఇక చూడండి తిట్టుకుంటూ ఇలా పోస్తున్నారు. పోసినాక వీటిని ఇప్పుడు ఇవి ఎన్ని కేజీలు ఉంటాయో జోకాలన్నమాట. దానికోసం అయితే ఆ కాంటా అక్కడ రెడీగా ఉంది, మీరు చూడొచ్చు ఎన్ని కేజీలు ఉంటుందో. ఇప్పుడు
ఎనిమిది కిలోలు బరాబర్.
ఇవైతే మొత్తం ఎయిట్ కేజీస్ ఉన్నాయి. అందులో కాంటా లేదనుకుంటే ఏదన్నా తర్వాత తీసుకొచ్చుకోండి, తర్వాత తీసుకొని ఎన్ని కేజీలు ఉన్నాయో కౌంట్ చేసుకోండి. ఇప్పుడైతే అవి ఎయిట్ కేజీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. తర్వాత కూడా మా అమ్మ లాస్ట్కి చెప్తారు, ఒకవేళ కాంటా కేజీలు లెక్క లేనప్పుడు మరి పురాతనంలో ఎలా పెట్టారు ఏంటి, బొచ్చ లెక్క పెట్టారా లేకపోతే ఏ లెక్క పెట్టారు, కొలుచుకొని పెట్టారా అనేది తర్వాత కలిపేటప్పుడు చెప్తుంది. ఇప్పుడైతే ముక్కలు కట్ చేయడం అయిపోయింది, ప్లస్ వాటిని జోకడం జరిగింది. ముక్కలు అయితే మీకు చూడండి రెండు బొచ్చలు నిండా ఉన్నాయి, దాదాపు ఎయిట్ కేజీస్ ఉన్నాయి. ఓకేనా.
ఇక్కడ కొంచెం వెల్లుల్లి పేస్ట్ అండ్ పచ్చి నూనె కొంచెం పోసి కలుపుతున్నాము. ఎందుకంటే మనము కారంలో వేసి ముక్కలు కలిపినప్పుడు కారం అనేది ముక్కలకు మంచిగా పడుతుందన్నమాట. అందువల్ల కొంచెం పచ్చి నూనె వేస్తున్నాం.
కేజీ నూనె అండి, ఎనిమిది కేజీలు గాను వంద వంద గ్రాములు చూసుకుంటే దగ్గర దగ్గర కేజీ నూనె పడుతుంది. కాబట్టి కేజీ నూనె ప్యాకెట్ ప్రియా ప్రియా పచ్చడి నూనె ప్యాకెట్ అయితే వాడుతున్నాం. ఇది ప్రమోషన్ కాదు, నార్మల్గా అది ఉంది, నేను చెప్తున్నాను అంతే.
ఎప్పుడైనా కొలత ప్రకారం వేస్తే మనకి ఉప్పు కారం అనేది బరాబర్ సరిపోతుంది. ఎందుకంటే ఇది ఒక సంవత్సరం అంతా నిలువ ఉండే పచ్చడి కాబట్టి శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా ఎండబెట్టి ఏవైనా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ జాడి కూడా వెయిటింగ్. మీరు ఇటువంటి పింగాణి గాజు గాజు ఇది ఇటువంటి వాటిలో మనం స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది.
దాని బోర్గే
ప్లాస్టిక్ ప్లాస్టిక్ దాంట్లో అయితే మనం స్టోర్ చేసుకోవద్దు.
నాకు కాదు అది.
చాలామంది ఏంటంటే బకెట్లల్లో వాటిలల్లో వీటిలల్లో పెట్టుకుంటారు.
చాలా మంది పెట్టుకుంటారు.
అలా అయితే కాదు, కరెక్ట్ కాదు అది. ఏందమ్మా అక్కడ కలుపుతాను ఏంటిదమ్మా అది?
ఏ ఇక నాదే ముచ్చట ఏది.
నీ ముచ్చట కొంచెం ఎత్తుకొని దాచుకుంటాను, దాచుకో దాచుకో. ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ మాల్ మసాలాలు, జీలకర్ర పొడి, మెంతుల పొడి ఇవన్నీ రెడీ చేసి పెట్టింది మా అమ్మ.
దాని కాకుండా పోయి వస్తుంది.
రెడీ చేసి పెట్టడం వల్ల ఇవి కొంచెం దాచుకుందనమాట. ఎప్పుడైనా చేపల కూర వండితే దాంట్లో వాడదామని కొద్దిగా తీసి దాచుకుంది. ఇది మెంతుల పొడి, జీలకర్ర పొడి, అక్కడ అల్లం చి వెల్లుల్లి పేస్ట్. ఊరికే అల్లమే వస్తుంది ఫ్రెండ్స్, బాగా చికెన్ చికెన్ వండి వండి.
అన్నం పడితే అతను
కాదు మిస్టేక్ అయినా చెప్తలేదా నేను. ఇది ఆవాల పొడి, ఇగో ఇది ఇది ఆవాల పొడి.
ఆవాలు, జీలకర్ర, మెంతి పొడి,
ఓకేనా ఫ్రెండ్స్, ఆవాల పొడి, జీలకర్ర పొడి అండ్ మెంతి పొడి, ఇక్కడ మూడు ఉన్నాయి.
అంటే పొడి.
అక్కడ వెల్లుల్లి పేస్ట్, అంతే, ఈ మూడు మాత్రం.
అలా పోతే నూనె కారం తడతాం.
దాంతోపాటు కారం,
అలా కలపాలా అని
ఎల్లిగడ్డ పేస్ట్ అండి. క్వాంటిటీ ఆల్రెడీ చెప్పాను, కేజీకి వంద గ్రాముల చొప్పున దగ్గర దగ్గర ఎనిమిది వందల గ్రాముల వెల్లుల్లి అనమాట.
పడితే పట్టాను పోతాను. ఏమైంది చూడాలి.
అది మనకి ఎనిమిది కేజీల ముక్కలు ఉన్నాయి, మామిడికాయ ముక్కలు. ఏది కూడా కేజీకి వంద. ఇక్కడ ఇది నార్మల్గా ఈ జీలకర్ర పొడి, మెంతుల పొడి, ఆవాల పొడి అనేది అందాజ కొంచెం కొంచెం వేసుకుంటారు అనమాట. ఇవి మన టేస్ట్కి తగ్గట్టుగా అన్నీ కలిపి ఒక వంద గ్రాముల లోపు ఉండి ఉండొచ్చు. అంటే మొత్తం క్వాంటిటీకి వంద గ్రాముల చొప్పున వేసిందనమాట అందాజ, అంతే. మెయిన్గా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఆయిల్ అండ్ కారము, ఉప్పు, వెల్లుల్లి, ఇవి మాత్రం బరాబర్ చూసుకోవాలి క్వాంటిటీ తగ్గట్టుగా. అది కారం కానీ, ఉప్పు కానీ, నూనె కానీ, వెల్లుల్లి పేస్ట్. ఇంకో కేజీ కారం వేసింది, ఎనిమిది కేజీల చొప్పున, కేజీకి వంద గ్రాముల చొప్పున ఎనిమిది వందల గ్రాములు అంతే దగ్గర దగ్గర కేజీ కారం వేసింది.
ఇలా పోయిన అంతటా ఈ కారణం
రోజు పోచాక అలా అంతా పోయేసి కలుపుతాం కదా.
అండ్ ఉప్పు కూడా సేమ్.
కుళ్ళ
ఇది ఉప్పు కేజీ ఉప్పు పోస్తుంది మనోడు, ఇంకో కేజీ కూడా పోస్తారు.
ఇది కూడా పోయి, ఇది పోయి సగం పోయి సగం తర్వాత కలిపి పోతుంది.
రెండు కేజీల ఉప్పు చెప్పాను కదా, కేజీకి రెండు వందల గ్రాముల ఉప్పు. అందుకనే జనరల్గా మామిడికాయ పచ్చళ్ళు డాక్టర్లు సజెస్ట్ చేస్తారు తినొద్దు తినొద్దు అని చెప్పి.
సరే. మొత్తం
ఉప్పు క్వాంటిటీ అనేది నిల్వ ఉండాలి కాబట్టి, ఎక్కువ ఉంటుంది కాబట్టి
తెలుగు పట్టించింది.
ఇట్లా
ఎక్కువ మామిడికాయ పచ్చడి తినొద్దు అని పచ్చళ్ళు తినొద్దు అని చెప్తారు.
ఎందుకు వస్తుంది వస్తుంది వస్తుంది.
సాల్ట్ సాల్ట్ ఈజ్ ఎక్కువ కన్జంప్షన్ ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ కాలం నిల్వ ఉండాలి కాబట్టి ఈ ఉప్పుని ముక్క అనేది మొత్తం గుంజుకుంటుంది అనమాట.
కొంచెం రాలే.
ఓకేనా?
సగం పోయి సగం
కేజీకి రెండు వందల గ్రాముల చొప్పున
అర్థమైందా? సగం పోసిన, సగం పట్టుకున్నా ఆల్రెడీ.
కొంచెం తక్కువ పోస్తున్నారు, కేజీన్నర పోస్తున్నారు. మళ్ళీ కలిపేటప్పుడు ఏమైనా తక్కువ పడితే పోసుకుందాంలే అనే ఉద్దేశంతో పోస్తున్నారు అనమాట.
ఇదా
జీలకర్ర పొడి వేసింది, మెంతుల పొడి వేసింది, ఇప్పుడు ఆవాల పొడి వేసింది అనమాట.
ఇదా
మూడు వేసింది.
చాలా తొందరగా.
తదుపరి తదుపరి చివరి ఫినిషింగ్ వెయిటింగ్ ఉందన్నమాట.
సరే అంత కలుపుతుంది.
ఇప్పుడు ఆయిల్ వేడి చేసి మూకుట్లో ఉంది, దాన్ని తీసుకొచ్చి దీంట్లో కలపబోతుంది కాసేపట్లో.
అంత కలుపుతుంది, అంత కలుపుతుంది కలిసినాక.
ఇప్పుడు ఏంటంటే మనము యూరియా వేస్తున్నప్పుడు పొటాష్ దుక్కు మందు ఎట్లా కలుపుతాడో అట్లా కలుపుతాను మా బాపు. అందుకనే మా అమ్మ మా బాపు గొప్ప చెప్పింది, పొటాష్ దుక్కు మందు ఎట్లా కలపాలో అట్లా కలుపుతున్నాడు. మిక్సింగ్ అయితే అయిపోయింది బాగానే. ఈ నూనెని కాచి కాచి మంచిగా వేడి చేసి వేడి చేసి ఉన్నదండి బాగా మంచిగా. దీంట్లో ఏమేమి కలిపిందిరా బాబు? మన కలిపిందంత ఏమైనా కనిపిస్తున్నాయి దాంట్లో?
అల్లం మసాలా వేసింది.
అమ్మ ఏమేమి ఉన్నాయమ్మ దాంట్లో?
అల్లం,
అలా ఎల్లిపాయలు, జీలకర్ర, పోపు గింజలు
అన్నీ మళ్ళీ దీంట్లో వేసినవి అన్నీ దాంట్లో వేసినావా?
అవన్నీ దాచి.
జీలకర్ర వేసింది, పోపు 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 పోపులు వేసుకొని నార్మల్గా నూనె వేడి చేసిందండి.
పోపు గింజలు,
అగో పప్పులు పప్పులు వేసినావా అమ్మ ఏమన్నా?
పచ్చిమిరపకాయలు, జీరా, ఎల్లిపాయలు,
సారీ ఎల్లిపాయలు అండి. ఇప్పుడు దీంట్లో వేసినవి అన్నీ రా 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 మెటీరియల్ అన్నీ కూడా వేసింది అనమాట. జీలకర్ర పొడి ఉంటే జీలకర్ర వేసింది, ఎల్లిపాయ పేస్ట్ ఉంటే ఎల్లిపాయలు వేసింది. ఇక గంతే.
మిరపకాయలు.
ఆవాలు ఉన్నాయి, ఆవాల పొడి ఉంది కాబట్టి ఆవాలు వేసింది, కొన్ని మిరపకాయలు వేసింది.
మెంతులు మెంతులు
ఈ నూనె చెప్పాను కదా వంద గ్రాముల చొప్పున దగ్గర దగ్గర కేజీ నూనె పోసింది. ఇంకా అది మొత్తం మంచిగా మిక్సింగ్ చేయబోతున్నారు ఇప్పుడు. తర్వాత చెయ్యి కొద్దిసేపటి దాకా ఐస్ గడ్డలో పెట్టాలి. ఇప్పుడైతే కలుపుతాడు ఇప్పుడైతే కలుపుతాడు అందుకనే మా అమ్మ తప్పించుకుంది చిన్నగా, పాపం మా పాపం బలి.
నేనైతే పొద్దున
Yeah friends, not a joking. ఇప్పుడు అవన్నీ కూడా మనం మంచిగా నీట్గా మిక్సింగ్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని అందులో వేసుకొని కలుపుకోవడం ఫ్రెండ్స్. ఆ తర్వాత మనకి ఇంకేమైనా నూనె తక్కువైనా ఉప్పు తక్కువైనా మళ్ళీ త్రీ డేస్ తర్వాత ఫైవ్ డేస్ తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకుంటారు.
ఇంకేదో పోయినా నూనె ఒక ఐదు నిమిషాలు పెడతానే పచ్చి నూనె కొద్దిగా పోయినా
కలిపినప్పుడు అప్పుడు నూనె పోస్తారనమాట.
ఇష్టం.
పచ్చి నూనె కొంచెం యాడ్ చేస్తుంది, టేస్ట్ ఉంటుందని మా అమ్మకి తత్త. మా అమ్మకి నూనె పోయడం అంటే చాలా ఇష్టం.
కడి పోతే కొద్దిగా పోతే ఇక మళ్ళీ
నువ్వు కొంచెం పచ్చి నూనె పోస్తుందంట.
కొంచెం పొడి పొడిగా ముక్క ముక్కలు ఎంచుకునేటప్పుడు కూడా మంచి కరకైన ముక్కల్ని, పుల్లగా ఉండే ముక్కల్ని, బాగా పుల్లగా ఉండకుండా పిక్కతో, పిక్క కనిపిస్తుంది కదా మీకు ఇక్కడ, పిక్క పిక్కతో ఎంచుకుంటే మనకి మామిడికాయ పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది.
ఏం కాదు, సరిపోతుంది. పైన కట్ చేద్దాం కొద్దిగా కట్ చేసి టిఫిన్లో పెడుతుంది. కట్ చేయి, కట్ చేద్దాం, కట్ చేద్దాం. సన్న బొక్క పెడతాము పనుతుంది. పిలుచుకో, నిమ్మకాయలు పిసుకో అయిపోతాయి కదా.
నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఫ్రెండ్స్, మీకు కూడా ఊరుతూనే ఉన్నాయి అనుకుంటున్నా.
పోయినా
నాకైతే నాకు అసలే ఈరోజు కొద్దిగా గడిబిడిగా ఉంది, మరి తింటే మీ గడిబిడి అవుతుందో.
పట్టుకుదురా నాకు కారం.
అరే ఏంట్రా ట్యాప్ లాగా పోసేస్తున్నా, నూనె పోయడం అంటే మీకు చాలా ఇష్టమారా, ఏంట్రా కొలెస్ట్రాల్ లెవెల్ పెరిగిపోతుంది. రే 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 పాపా ప్రియా పచ్చడికి న్యాయం చేస్తున్నారా విజయ విజయ అంట.
టిఫిన్లో పెట్టుకో.
తర్వాత ఏదైనా పిండి బిస్కెట్ అయిపోద్దామనమ్మా, మంట మండదు. జనరల్గా ఏ పచ్చడినైనా ఇంత ఫ్రెండ్స్ కామన్గా.
చాలు.
అమ్మమ్మ నిమ్మకాయ పచ్చడి కూడా పెట్టబోతుందట త్వరలో, దాన్ని కూడా నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలను అందులో కలిపేస్తున్నారు. ఆహా, అడి అడుగులో కొంచెం నూనె పోయడం జరిగింది ఫ్రెండ్స్, ఆ జాడి అడుగులో. ఇప్పుడు చిన్నగా కొంతవరకు కలిపి కొంచెం కలిపి ఫస్ట్ అయితే కొంత ముక్కల వరకు ఏదైతే దాంట్లో
మంచిగా ఒత్తున కలుపు కారం, ఒత్తున కలిపెత్తు కారం ముక్కలు ఒత్తున కలిపేద్దాం.
ఉన్నాయి సరిపోతుంది.
ఎత్తుతున్నాడు మా నాన్న, తర్వాతకి మిగతా ముక్కలన్నీ పోసి కలుపుతాడు.
ఓ చాలా కారం ఉంటుంది. ఇప్పుడు నాలుగు కిలోల
ఆ తాలింపు నూనెతో కలిసి ఈ మామిడికాయ ముక్కలు అందులో కలుస్తుంటే వాసన ఉంది కదా ఫ్రెండ్స్, బాబా బాబా ఎంత టెంప్టింగ్గా ఉందంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఫ్రెండ్స్ నాకైతే. బండి నీ పరిస్థితి ఏంట్రా, నీ పరిస్థితి ఏంటో చెప్పలేవా? వాడు అన్నం గిన్నె దగ్గరనే ఉన్నాడు ఫ్రెండ్స్, వాడు అన్నం గిన్నె దగ్గర తెచ్చుకొని పెట్టుకున్నాడు. ఆ గిన్నె ఎప్పుడైతే అయిపోద్దా దాంట్లో అన్నం వేద్దామని చూస్తుండు, అది ఎత్తడం అయిపోద్ది అని ఆలోచనతో అన్నం వేద్దామని చూస్తుండు.
ఈ అప్పుడు ఎట్లా చేయాలని చెప్తారు కానీ అన్నీ
వస్తున్నా
అది లెక్క. ఇప్పుడు మిక్స్ చేయండి, ఇంకా కలిసినంత కలుస్తుంది. నువ్వు కలపట్లేదు పచ్చడి, నువ్వు కలపచ్చు కదమ్మా, ఎందుకు కలపట్లేదమ్మా?
పోతుందంటే చెయ్యి తిరగదని,
చేయి తిరగదనా లేకపోతే చేయి మండుతుందనా?
చెయ్యి తిరగదని. ఇక మండేదైతే వేరే కథనే.
లేదు.
ఏం కాదు.
ఫైనల్ ఎండింగ్ అయితే వచ్చేసింది. ఎప్పటికైనా మా పని వాడు వెయిట్ చేస్తున్నది. వాడు చెప్పాను కదా, చిన్నగా రా చిన్నగా వేసేసాయి, ఇక దాంట్లో మొత్తం కుమ్మరిచ్చేసేయి, ఇక ఉన్నదంతా వేసేసాయి.
ఓ గిద్ద పడుతుంది అన్నం పిల్లగా. నాదైతే
ఏముంది వేసేసాయి, ఇక తలా ఇంత రెండు ముద్దలు తింటే అయిపోద్ది.
ఏనా వద్దు, అప్పుడు చేతుల కలిపి చిన్న కాడికి వెళ్తా తెలుసు.
అది ఫ్రెండ్స్, ఆహా అద్భుతం. మళ్ళీ బొచ్చే మళ్ళీ సంవత్సరం దాకా వెయిట్ చేయాలి బొచ్చు కోసం కదా ఫ్రెండ్స్.
వేస్తాను.
నా చేయికి ఉంది సగం.
డబల్ మూత మాడతా.